పట్టిసీమ మహాశివరాత్రి ఉత్సవాలను శాంతియుతంగా నిర్వహించేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్లుగా జిల్లా ఎస్పీ ప్రశాంత్ శివకిషోర్ తెలియజేశారు.
ఈ మేరకు భద్రతా చర్యలను పరిశీలించి సమీక్ష నిర్వహించారు. భక్తుల రాకపోకల కోసం గోదావరిలో కాలిబాట, ఫెర్రీ పాయింట్ ఆలయ పరిసరాల్లో ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. అనంతరం పోలవరం పోలీస్ స్టేషన్ నూతన భవనాన్ని పరిశీలించారు. అనంతరం రెడ్డి నాగంపాలెం గ్రామంలో గ్రామ సందర్శిని కార్యక్రమంలో పాల్గొని ఏలూరు నుండి తీసుకువచ్చిన అభయ అవగాహన వాహనంతో మహిళా రక్షణ, సైబర్ నేరాల నిరోధంలో ప్రజల అవగాహన, బాల్య వివాహాల నివారణ, సంప్రదాయ క్రీడలపై యువతకు మార్గనిర్దేశం, ఉన్నత జీవిత ఆశయాలపై దిశానిర్దేశం చేశారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న సదరు గ్రామ ప్రజలకు ఏలూరు పోలీస్ తరపున ధన్యవాదాలు తెలుపుతూ స్వయంగా భోజన వసతి ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో పోలవరం డీఎస్పీ వెంకటేశ్వరరావు, సిఐ బాల సురేష్ బాబు, ఎస్ఐ పవన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆ? కడుతున్నారు ఎవరైనా అట్లా? అతను ఒక ఆయన గుండెని వస్తారు టీవీలో చెప్తారు కదా, ఏం చెప్తారు? డబ్బులు
డబ్బులు ఊరికే రావు.
డబ్బులు ఎవరైనా ఊరికే ఇస్తామంటే ఏం చెప్పాలి మనం? ఆ డబ్బులు నువ్వే పెట్టుకొని నువ్వే నువ్వే సంపాదించు అని చెప్పాలి. డబ్బులు ఎవడు ఊరికే ఇయ్యడు. డబ్బులు ఎవడైనా ఊరికే ఇస్తాడంటే మీకు గుండు ఇచ్చేస్తాడు వాడు. ఆ? మొన్న అట్లా కావాలి అక్కడంతా స్కామ్ పెట్టారు తెలుసా? నిన్న నిన్న ఈటీవీ న్యూస్ లో వచ్చి చూడలేదా? మీరు కట్టండి, వంద రూపాయలు కడితే వెయ్యి రూపాయలు వస్తాయి. Stock market, bit coin.